హాయ్ అండి, good morning, welcome back to our channel Joshua Podarillu. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఫుల్ డే Vlog అనమాట. సో ఇంకా టెంపుల్కి అయితే వెళ్దామని చెప్పేసి కదిరి నరసింహస్వామి టెంపుల్ అనమాట. సో ఇంకా అక్కడికైతే వెళ్దాం అనేసి ఇంక ఇల్లు మొత్తం క్లీన్ అయితే చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పూరి చట్నీ చేశాను అనమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసి పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేసాను. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళేంత వరకు ఏం పని అస్సలు అవ్వదన్నమాట. అందుకని చెప్పేసి వాళ్ళని రెడీ చేసి బ్రేక్ఫాస్ట్ అంతా బాక్స్ లంచ్ బాక్స్ అన్నీ పెట్టేసి పిల్లల్ని స్కూల్కి అయితే పంపించేసాను. ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత మొత్తం అన్నీ ఈ బెడ్ షీట్స్, కర్టన్స్ అన్నీ మిషన్కి అయితే వేస్తున్నానండి. టూ త్రీ డేస్ నుంచి చేశాను అనమాట వర్క్, కానీ ఒకే వీడియోలో అయితే నేను పెట్టాను. ఇంకా టెంపుల్కి వెళ్ళాలంటే మొత్తం క్లీన్ చేసుకోవాలి కదండి, అలానే వదిలి అస్సలు వెళ్ళలేమన్నమాట. అందుకని చెప్పేసి మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా నరసింహస్వామి మా ఇంటి దేవుడు అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా లాస్ట్ శ్రావణ శనివారం కదా, సో అప్పుడైతే వెళ్తే బాగుంటుంది, ఒకసారి వెళ్ళేసి వద్దామని చెప్పేసి ఇంకా వెళ్దామని డిసైడ్ అయిపోయి మొత్తం అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఈ కర్టన్స్ కానీ బెడ్షీట్స్ కానీ అన్నీ మొత్తం అయితే మిషన్కి అయితే వేస్తున్నాను అనమాట. ఇవన్నీ మిషన్కి వేసేసరికి టూ డేస్ అయిపోయింది. సో అంతలా ఈ పిల్లోతో సహా నేను మిషన్కి అయితే వేసేస్తున్నాను. అన్నీ నీట్గా అయితే క్లీన్ చేసుకొని మనకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట, మొత్తం క్లీన్ చేస్తే అదొక సమాధానం అన్నట్టు. అందుకని చెప్పేసి ఈ విధంగా నీట్గా అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా ఈ బెడ్ షీట్ అవన్నీ మిషన్కి అయితే వేసిన తర్వాత ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. సో ఫ్రిడ్జ్ వచ్చేసేసరికి నేను బయట పెట్టేసుకుంటాను. ఇంకా ఇంట్లో క్లీన్ చేస్తే ఈ ఐస్ ఉంటుంది కదా, ఇంకా వాటర్ అంతా పడేసి గజిబిజి అవుతుందని చెప్పేసి బయట ఇంకెలాగో ఖాళీ ఉంది కదా అని చెప్పేసి బయట పెట్టేసుకుని నిదానంగా నెమ్మదిగా నీట్గా కడిగేసుకున్నాను అనమాట. ఎలా ఉంది చూడండి, ఇది చాలా ఇయర్స్ అయిందండి ఫ్రిడ్జ్. సో ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి చేంజ్ చేద్దామని చెప్పేసి ఊరికి అలా పెట్టుకున్నాం అనమాట. ఈ విధంగా ఉందన్నమాట. సో మొత్తానికి నీట్గా అయితే కడిగేసుకున్నాను. బయట అయితే ఫ్రీగా ఎంత వాటర్ అయినా పోసి నీట్గా కడిగేసుకోవచ్చు అనమాట. ఇంట్లో అయితే జస్ట్ క్లాత్తో తుడుచుకోవాలి కదా. సో నేనైతే బయట అయితే పెట్టేసి వాటర్ అయితే వేసేసుకొని కడిగేసుకుంటాను. ఐస్ అయితే ఎంత గడ్డ కట్టింది చూడండి, అదంతా కరిగే తలకి వన్ అవర్ టూ అవర్ అయిపోయింది అనమాట. సో మొత్తం అయితే ఈ విధంగా ఫ్రిడ్జ్ని అయితే క్లీన్ చేసేసుకున్నాను, నీట్గా ఉంది. సో ఇంకా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టే ఐటమ్స్ మొత్తం వెజిటేబుల్స్ అవన్నీ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా నేనైతే ఒక్కొక్క రూము ఒక్కొక్క రోజు అలా క్లీన్ చేసుకున్నాను అనమాట. బెడ్రూమ్ వచ్చేసరికి వన్ డే పట్టేసింది ఆ క్లాస్ అవన్నీ మిషన్కి వేయడానికి. ఇంకా హాల్ వచ్చే హాలు కిచెన్ అయితే ఒక రోజు అయితే చేసుకున్నాను. కిచెన్ అయితే ఎక్కువగా అంటే డీప్ క్లీన్ అయితే చేయలేదు. ఎలాగో టూ మంత్స్లో మళ్ళీ క్లీన్ చేయాలి కదా, ఇల్లు ఖాళీ చేసినప్పుడు అప్పుడు చేసుకుందాంలే అనేసి ఈ ఈ హాలు ఈ బెడ్రూమ్ అవన్నీ మొత్తం అయితే క్లీన్ చేసుకున్నాను అనమాట. కిచెన్ వచ్చేసరికి ఇంకా ఫ్రిడ్జ్ అవన్నీ పెట్టేసి క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఇంకా పిల్లలు ఉంటే మాత్రం ఈ వర్క్ అయితే చేయడానికి అస్సలు అవ్వదన్నమాట.
అందుకనేసి ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేసుకుంటాను అనమాట వర్క్స్ మొత్తము. ఇంకా వర్క్స్ అయితే టూ డేస్ చేశాను కదా, మొత్తానికి కంప్లీట్ అయిపోయాయి. అన్నీ కడిగేసుకుని తుడిచేసుకున్న తర్వాత కిచెన్లో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసినవి నైట్ కొన్ని గిన్నెలు ఉంటాయి కదా, సో అవన్నీ కడుక్కున్నాను. ఇంకా టెంపుల్కి వచ్చేసరికి ఇయర్లీ వన్స్ అయితే వెళ్తామండి మేము. కానీ ఈ మధ్య ఇంకా వన్ ఇయర్ అయితే గ్యాప్ వచ్చేసింది అనమాట. ఇల్లు కడుతున్నాం కదా, సో ఆ ఇంటి పనులు, ఇల్లు చూసుకోవడము వాటితోనే సరిపోయింది. అందుకనే వన్ ఇయర్ వెళ్ళలేదన్నమాట. సో ఈ ఇయర్ అయినా వెళ్ళేసి వద్దామని చెప్పేసి ఈ విధంగా క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వీక్ అయితే వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా ఇది ఫెస్టివల్స్ ఉన్నాయి కదండి, వినాయక చవితి, సో అందుకని చెప్పేసి వెళ్ళడానికి అవ్వదన్నమాట. అందుకని ఈ వీకే ఇంకా శ్రావణ శనివారం లాస్ట్ వారం కదా, అందుకని చెప్పేసి ఇంకా వెళ్తున్నాం అనమాట. పిల్లలు కూడా హాలిడేస్ ఉన్నాయి కదా, సాటర్డే సండే అని చెప్పేసి. ఎప్పుడు మేము ఊరు వెళ్ళినా ఫ్రైడే నైట్ మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళి ఇంకా సాటర్డే వెళ్ళే వాళ్ళం అనమాట. అంటే ఇక్కడ డైరెక్ట్గా వెళ్తే మాకు ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ అవుతుందన్నమాట, టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ అవుతుంది. సో ఇంకా లాంగ్ అయిపోతుందని చెప్పేసి ఎప్పుడు కదిరికి వెళ్ళినా మేము మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళి అక్కడ నుంచి ఇంకా మార్నింగ్ అక్కడ నుంచి దగ్గర అనమాట. అక్కడ నుంచి వచ్చేసరికి వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అలా అవుతుంది. అందుకని చెప్పేసి నైట్ అక్కడికి వెళ్ళి మార్నింగ్ వెళ్ళే వాళ్ళం. కానీ ఈసారి డైరెక్ట్గా వెళ్ళామన్నమాట. అక్కడ ఊరు అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళడానికి కూడా నైట్ అవ్వలేదన్నమాట మాకు ఈసారి. అందుకని చెప్పేసి ఇంకా డైరెక్ట్ ఇక్కడ నుంచి వెళ్ళాము. ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ పడుతుంది ఇక్కడ నుంచి. సో జర్నీ అయితే చాలా ఉంటుంది. ఇంకా టెంపుల్కి వెళ్ళిన వీడియోస్ అవన్నీ నెక్స్ట్ వీడియోలో అయితే నేను తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. ప్రస్తుతానికైతే ఇంకా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కిచెన్లోకి వచ్చానమాట. కిచెన్లో చూసారా ఎన్ని గిన్నెలు ఉన్నాయో, సో ఇవన్నీ కడిగేసుకోవాలన్నమాట. సో నేను వీడియోలో చూపించినట్టు క్లీనింగ్ మొత్తము వన్ డేలో కంప్లీట్ అవ్వలేదండి, ఒక టూ త్రీ డేస్ అయితే పట్టిందనమాట. కానీ నేను జస్ట్ ఒక వీడియోలో అయితే పెట్టేశాను. ఎక్కడికైనా వెళ్ళే ముందు చాలా అంటే చాలా వర్క్ ఉంటుందన్నమాట. ఇంట్లో నార్మల్గా ఉంటే అంత వర్క్ అయితే ఉండదు, కానీ బయటికి వెళ్ళాలన్నా చాలా అంతకు డబల్ వర్క్ అయితే ఉంటుందన్నమాట మనకు. సో ఎంత వర్క్ చేసినా ఏదో వర్క్ మిగిలిపోయింది అని అనిపిస్తూనే ఉంటుంది మనకు. ఇంకా నేనైతే గిన్నెలు అయితే కడిగేసుకున్నాను, కిచెన్ మొత్తం క్లీన్ అయితే చేసేసుకున్నాను. చూడండి ఈ విధంగా నీట్గా కడిగేసి పెట్టేసుకున్నాను అనమాట. ఎన్ని గిన్నెలు ఇవన్నీ కడిగేయడానికి, కిచెన్ అయితే క్లీన్ చేయడానికి నాకు టూ అవర్స్ టైం పట్టేసింది. సో మొత్తానికి క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఏ విధంగా నీట్గా సర్దేసుకున్నాను అనమాట. ఒకసారి నీట్గా కడిగి పెట్టేసుకుంటే మళ్ళీ ఇంకా టెన్షన్ ఉండదన్నమాట. డే మొత్తం ప్రశాంతంగా ఉండొచ్చు అనమాట. సో కిచెన్లో వర్క్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా మధ్యాహ్నం లంచ్ వచ్చేసరికి ఇక్కడ కాకరకాయ అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుంది ఈ రెసిపీ, అస్సలు చేదే ఉండదు అనమాట. తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ కూడా ఇష్టపడని వాళ్ళు ఈ విధంగా చేసి పెడితే చాలా బాగా తింటారు. సో ఇది ఫుల్ రెసిపీ కావాలనుకుంటే నాకైతే కామెంట్ చేయండి, నెక్స్ట్ షార్ట్ వీడియోలో అయితే పెడతాను. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే చేసేసుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ పిల్లలు అయితే వచ్చేసారనమాట ఇంటికి. ఇంకా మా వారైతే డ్యూటీకి వెళ్ళారు, రావడానికి లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా ఇక్కడ పిల్లలు అయితే కార్ అయితే క్లీన్ చేస్తున్నారనమాట. మొత్తం మా చిన్నోడు పెద్దోడు ఇద్దరు కలిసి కార్ మొత్తం క్లీన్ అయితే చేసేసారనమాట. ఇంకా లోపల ఉన్నవన్నీ, కార్ లోపల ఉన్నవన్నీ నేనైతే వాష్ చేసి ఇచ్చాను. బయట లోపలంతా నీట్గా తుడిచేసి ఈ విధంగా క్లీన్ అయితే చేస్తున్నాడు మా చిన్నోడు. వద్దని చెప్పినా వినట్లేదు అనమాట, నేను క్లీన్ చేస్తాను. నీళ్ళలో ఆడుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. సో అందుకని చెప్పేసి వీడికి ఇదొక సాకు అన్నట్టు నీళ్ళు ఆడడానికి కానీ క్లీన్ చేయడానికి వెళ్ళాడు అనమాట. ఇంకా నేనైతే దేవుడి గది మొత్తం అయితే క్లీన్ అయితే చేసేసి ఈ విధంగా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే అవ్వదన్నమాట ఇవన్నీ చేయడానికి, అందుకే నైటే చేసి పెట్టేసుకుంటే మార్నింగ్ అయితే పూజ అయితే చేసేసుకోవచ్చు అని చెప్పేసి చేసేసాను. ఇంకా నైట్ వచ్చేసరికి డిన్నర్ అయితే ఇది చేసేసాను అనమాట. రసము, రైస్, ఇంకా ఎగ్స్ వేసి పిల్లలకి మా చిన్నోడికి అయితే తినిపించేస్తున్నాను. ఇంకా మార్నింగ్ వెళ్ళడానికి వచ్చేసి మా వారు అయితే ఇవి తీసుకొచ్చారనమాట పిల్లలకి స్నాక్స్. ఇంకా మా చిన్నోడు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటాడు, అందుకని చెప్పేసి ఇన్నైతే తీసుకొచ్చాడు అనమాట. ఇంకా నేను వచ్చేసరికి ఎక్కువగా ఇలాంటివి తింటానమాట, ఈ పల్లీలు, శనగలు అలాంటివి. సో అవి కూడా ఎక్కువగా తీసుకొచ్చారు చూడండి, ఇలాంటివి అయితే నేను తింటాను అనమాట. ఇంకా చిప్స్ అవి వచ్చేసి బ్రెడ్ అలాంటివన్నీ ఇంకా పిల్లలు అయితే తింటారు. సో ఇవన్నీ ఇంకా సర్దేసుకొని నైట్ మార్నింగ్ అయితే టెంపుల్కి అయితే వెళ్తాము. టెంపుల్కి వెళ్ళిన వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే నేను పెడతాను. ప్రజెంట్ ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Thanks for you watching this video అండి. బాయ్.